Praise the Lord. ఈ దిన వాక్య భాగము సామెతలు పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. దేవుని యొక్క ప్రజలుగా దేవుని యొక్క నీతిని పొందిన మన యొక్క జీవితంలో అవి అనేకమైన ఆశీర్వాదాలు మనకు తీసుకొచ్చేవి ఉంటున్నాయి. అయితే ఎవరైతే నీతిమంతులుగా జీవించేవారు ఉంటున్నారో దేవుడు వారికి ఘనతను మహిమను దేవుడు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. వ్యక్తిగతంగా, అలాగే కుటుంబాలుగా, అలాగే ఒక దేశ ప్రజలుగా మనం నీతితో జీవించిన వారు ఉన్నప్పుడు దేవుడు వారిని అధికంగా ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు. ఇజ్రాయెల్ పరి ప్రజల యొక్క చరిత్రలో మనం గమనించినప్పుడు దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను దే జనముగా కోరుకొని తన జనముగా చేసుకొని ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతి గల దేశముగా జనముగా దేవుడు మార్చినవాడుగా ఉంటూ వస్తొచ్చాడు. అయితే ఇదే ఇజ్రాయెల్ జీవితంలో మనం గమనించినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో వారు తమ దృష్టికి తాము యోగ్యమైనగా చేస్తూ దేవుని దృష్టికి కీడు చేసిన వారుగా ఉంటున్నాన్ని బట్టి ఆ యొక్క దేశము, ఆ ప్రజలు ఎంతో బలహీనులుగా మారిపోయి శత్రువు ఎదుట నిలవలేని వారుగా, శత్రువుల చేతిలో చెరకు వెళ్ళిన వారుగా ఉంటూ వస్తొచ్చారు. అయితే తిరిగి దేవుడు వారి జీవితంలో అందించిన శిక్షను వాళ్ళు తెలుసుకొని మారు మనసు పొంది వారు జీవితంలో చేసిన తప్పులను ఒప్పుకొని తిరిగి అనేక సందర్భాల్లో ప్రార్థించిన వారుగా ఉంటూ వస్తొచ్చారు. దేవుడు తిరిగి వారిని న్యాయాధిపతులను అనుగ్రహించి వారిని విడిపించిన వారుగా ఉంటూ వస్తొచ్చారు. మన యొక్క జీవితంలో దేవుని దృష్టికి, ఆయన దృష్టికి మంచివి మేలు చేసిన వారు ఉన్నప్పుడు మాత్రమే దేవుడు ఆ యొక్క జనులను కాపాడేవాడుగా, భద్రపరిచేవాడుగా దేవుడు చేసేవాడు ఉంటున్నాడు. ఈ దినము మన జీవితంలో మనం ఏ విధంగా జీవిస్తుంటున్నాం? నీతి జనుగా వారుగా, నీతి జరిగించేవారు ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా భద్రపరిచి విజయం అనుగ్రహించి జయ జీవితం అనుగ్రహించేవాడు ఉంటున్నాడు దేవుడు. అయితే అదే పాపం మన జీవితంలో చేసేవారు ఉన్నట్లయితే మనకి జీవితంలో అవమానమును, సిగ్గును, నిందను, చెరను తీసుకెళ్లేవారు ఉంటున్నాయి. ప్రభువుకు ఈ దినమున అర్పించుకొని ప్రభు దృష్టికి యోగ్యమని చేయనట్లుగా ప్రభు మన సాయం చేయను గాక.